హలో అండి, welcome back our channel Samyublogs. ఈరోజు వీడియో ఏంటి అంటే, ఇది కృష్ణాష్టమి రోజు తీసిన వీడియో. చాలా లేట్ అయిపోయింది అప్లోడ్ చేయడానికి. ఇదిగోండి నా బుడ్డి తల్లి, రానన్న లాలపోస్తాను అంటే రాలేదు. సరే బలవంతంగా తీసుకెళ్ళి స్నానం చేపించా. ఏంటి అనుకుంటున్నారా? దానికి గోపికా వేషం వేద్దామా లేకపోతే రాధా గెటప్ వేద్దామా? గోపిక రాధా సేమ్ డ్రెస్సెస్ ఉంటాయి, కాకపోతే కాస్తంత చేంజెస్ ఉంటాయి, అది అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే కృష్ణయ్యకి ఎవరు ఇంపార్టెంట్ అంటే రాధానే. రాధాకృష్ణ అంటారు, కృష్ణ రాధాని ఎక్కడ అనరు. సో అందుకనేసి మా చిట్టి తల్లికి రాధా గెటప్ వేద్దాం అనుకుంటున్నా. రానన్నా లాలపోస్తాను అంటూ రాను అని చూడండి ఎలా పడుకోనుంది. సరే నువ్వు వచ్చే వరకు నీకు తీసిపెట్టిన బట్టలు, జ్యువెలరీ ఇవన్నీ వీడియో తీసుకుంటానని చెప్పి నేనైతే వీడియో తీసుకుంటున్నా. మళ్ళీ రానానా అని పిలిస్తే రాను అంటుంది. దీంతో ఇట్లా కాదులే అని చెప్పి చిన్నగా తీసుకెళ్ళి స్నానం చేపించేసా. చూడండి మా చిట్టి రాధ ఎలా ఉందో. దీన్ని రెడీ చేయడానికి నిజంగా మీరు నమ్మండి నమ్మకపోండి, నాకు 1 అవర్ పట్టింది. నిజంగా 1 అవర్ పట్టింది. ఒకటి కాదు, డ్రెస్ వేస్తాను నానా అంటే నో అంటుంది, బొట్టు పెడతాను నానా అంటే నో అంటుంది. ఈ పిల్లలు ఉన్నారే వచ్చి రాని మాటలతో ముద్దు ముద్దుగా మాట్లాడుతుంటే వాళ్ళని ఏమనలేం. సరే రెడీ చేద్దామా అంటే దానికి రారు. మొత్తానికి ఈ పిల్లలతో తలనొప్పి బాబోయ్. సరే ఇవన్నీ పక్కన పెట్టేద్దాం. మా రాధ ఎట్లుందో కామెంట్ చేయండి. అది కూడా కాకుండా దీనికి అన్నీ రెడీ చేద్దాం అనుకుని రెడీ అవుతూ ఉన్నాము. కాకపోతే మధ్యలో దానికి అమ్మ కాకం పెట్టమ్మా అంది. సరే ఇదే మంచి పని కదా అనేసి దానికి కోకోమిలాన్ పెట్టించేసాను. చిన్నగా దాన్ని పడుకోబెట్టి దానికైతే ఈ హైబ్రోస్ పైన మనం అందరం బొట్లు పెడతాం కదా, సో అవైతే చిన్నగా పెడుతూ ఉన్నా. నాన్న ఒక 1 అవర్ అయినా ఉండించుకోరా, రెడీ చేసినంత సేపు అయినా ఉండించుకోరా అని బతిమలాడుతుంటే అటు ఇటు తిరుగుతుంది. సరే ఒక గుర్తు కోసం ఒక 2 ఫొటోస్ అయినా తీసుకుంటాను అంటే అస్సలు రావట్లేదు. అందుకనేసే ఫోన్ పట్టుకుని అది ఎక్కడికి వెళ్తే అక్కడికైతే తిరుగుతూ ఉన్నా. నేను 1 అవర్ కష్టపడి రెడీ చేస్తే అది 10 నిమిషాలు కూడా ఉండించుకోలేదండి. ఎక్కడెక్కడ పెరికేసింది. ఆ జడ చూడండి. సరే ముందరకేద్దామని అనుకుని చిన్నగా అట్లా వేస్తే అది కూడా వద్దంట. ఆ దండలు ఇవన్నీ ఎంత కష్టపడ్డానో రెడీ చేయడానికి, దాని చేత కొట్టించుకున్నాను కూడా. అయినా కానీ అంత సినిమా లేదు. ఆ చున్నీని చూడండి ఎక్కడ చినిగిపోద్దో అని అనిపిస్తుంది. ఆ చున్నీ కూడా పెరికి పారేసింది. ఏంద్రా బాబోయ్ ఇంత కష్టపడి రెడీ చేస్తే 10 నిమిషాలు కూడా ఉండించుకోవట్లేదే అని అదొకటి. సరే ఆ 10 నిమిషాలైనా చూసుకున్నాం కదా అని ఒకటి. అది రెడీ చేసిన కాడి నుంచి నేను మా అత్తమ్మ ఫోన్ పట్టుకొని మా ఫ్యామిలీ మెంబర్స్ ప్రతి ఒక్కరికి ఫోన్ చేసి చూపించాం. ఎందుకు అంటే మా ఫ్యామిలీ మెంబర్స్ అందరిలో చిట్టిది ఏదైనా ఉంది అని అంటే అది మా సంయుక్తనే. క్యూట్గా ఉంటుంది కదా, అందరికైతే చూపిస్తున్నా. దీన్ని పక్కన పెట్టేస్తే ఇక్కడైతే కర్రీ చేసుకుంటున్నాం. ఏం లేదులేండి, పిల్లలు కన్నయ్య సుదీక్ష అయితే ఇంటికి వెళ్ళారనేసి సింపుల్గా పచ్చడితో కంప్లీట్ చేద్దాం అనుకున్నాం. మా ఇంటి కిందుండే చిన్న కృష్ణయ్య అయితే వచ్చేసాడు. మా బుడ్డి తల్లి చూడండి, పాపా ఇట్లా చూడు ఈ వీడియో తీస్తా, పాపా ఇట్లా చూడు వీడియో తీస్తానంటుంది. దాన్ని రెడీ చేయడానికి సతమత పడిపోయాం.
ఎంత క్యూట్గా ఉందో కదా ఈ కృష్ణుడు కూడా. సరే, మా బుడ్డదేమో దాన్ని ఎక్కడ దాని పైన పడిపోద్దని కాస్తంత భయపడ్డాం. అందుకే సమయూ జాగ్రత్త సమయూ జాగ్రత్త అని చెప్తూనే ఉన్నా. ఈ కృష్ణాష్టమికి స్పెషల్ ఏదైనా ఉందా అంటే ఏంటి, అటుకుల పాయసమే కదా. సో అదైతే చేసాం. మొత్తానికి మధ్యాహ్నం అయిపోయింది. ఇవన్నీ అయిపోయి దేవుడికి పెట్టుకొని మా సమయు గెటప్ మొత్తం విప్పేసేటప్పటికి 1 అయిపోయింది. ఇంకా అందరికీ తెలిసిందే కదా, రూమ్ అయితే గృహప్రవేశం అయిపోయింది, అన్నీ అయిపోయింది. ఇంకా బట్టలు స్టార్ట్ చేసామండోయ్. ఇవన్నీ ఉతికి మడతలు పెట్టేటప్పటికి చాలా టైమే అవుతుంది. అందుకే దొరికిన టైంలోనే పైకి వెళ్ళిపోయి ఈ బట్టలన్నీ మడత పెట్టేసుకుంటున్నా. సరే, ఒక డే వ్లాగ్ లాగా ఉంటుంది కదా అని చెప్పనేసి ఈ బట్టలు మడతేసేది కూడా వీడియో తీసా. నాకు నిజంగా 1కి స్టార్ట్ చేస్తే 3:30 అయిందండి కొన్ని బట్టలు మడతేయడానికి. ఇట్లా బెడ్ మీద వేసి పెట్టుకుంటే చాలా బాగుండదు. సో అదే మీతో నేను మాట్లాడుతూ ఈ వీడియో తీసుకుంటున్నా. 1-2 మా అత్తమ్మ కూడా వచ్చి హెల్ప్ చేస్తానంది. వద్దత్తమ్మ బట్టలు నేను మడతేసుకుంటానని చెప్పనేసి నేనే మడతేసుకుంటూ ఉన్నా.
ఫైనల్లీ అయితే బట్టలన్నీ మడత పెట్టేసి కాస్తన్నైతే ఇట్లా పెట్టేశాను. ఎందుకు అంటే నేను ఇందాకంతా ఏం చెప్తున్నాను వీడియోలో అంటే, ర్యాక్స్ అయితే పెట్టేశారు. కాకపోతే అవి సరిగ్గా ఫిట్ చేయలేదు. నేను చూపిస్తున్నాను కదా! ఈ ర్యాక్ అయితే సరిగ్గా ఫిట్ చేయలేదు. అందుకనేసి దాంట్లో అయితే బట్టలు సర్దొద్దు అని చెప్పేశాడు మా ఆయన. ఎందుకు అంటే కాస్తంత పనుంది. సో, ఇప్పుడు నువ్వు బట్టలు సర్దావంటే మళ్ళీ అవన్నీ తీయాల్సొస్తది. ఒకవేళ తీయకపోతే మళ్ళీ కాస్తంత పని చేస్తారు కదా! మళ్ళీ బట్టల మీదంతా దుమ్ము పడిపోద్ది. అవి వేసుకునేదానికి ఉండవు. లేదు మళ్ళీ చేయాల్సొస్తది. ఇక్కడైతే సాయంత్రం పూటైతే మా వీధిలోకైతే ఇస్కాన్ సిటీ నుంచి కృష్ణయ్య అయితే వచ్చేసాడు. సో, అందుకనేసి టెంకాయి, బియ్యము అంటే అప్పుడప్పుడు వస్తుంటారనమాట. ఇప్పుడు కృష్ణాష్టమి రోజే కాదు. అప్పుడప్పుడు వస్తూ ఉంటారు. వచ్చినప్పుడు బియ్యము అండ్ డబ్బులు ఇస్తుంటాము. సో, ఈరోజు కృష్ణాష్టమి కాబట్టి ఇట్లా అయితే వచ్చేసాడు కృష్ణయ్య. సరే వీడియో తీద్దామని అనుకుంటే ఆ లైటింగ్ వల్ల సరిగ్గా రావట్ల. ఎంత దూరం వెళ్ళి తీసినా చూడండి ఎట్లా లైటింగ్ వస్తుంది. ఎందుకంటే స్వామివారి ఫేస్‌కి లైట్ పెట్టుంటారు కదా! సో, అందుకనేసి ఆ లైటింగ్ కాస్తంత తగ్గిందనమాట. అయినా కానీ ఏం పర్లేదని చెప్పని వీడియో తీస్తూ ఉన్నాను. కృష్ణయ్య గురించి పాటలు పాడుతూ ఉంటే అబ్బా! ఎంత బావుందో అసలు. ఇంకాసంత సేపు చూస్తే బాగుండు అనిపించింది. మా అత్తమ్మ అయితే ఈ లోపల టెంకాయ కొట్టుకొని వచ్చేసింది. స్వామివారైతే బయలుదేరేశారు. ప్రసాదం ఇచ్చారు. చాలా బావుంది. ప్రసాదం అంటే ఏదో అనుకోకండి. స్వామివారికి ఎంతో ఇష్టమైన పాయసం అనమాట. కొంచెం ఇచ్చారు. చాలా అనిపించింది. ఎప్పుడూ మా ఇంటి దగ్గరకు కూడా వస్తది. కాకపోతే ఇప్పుడు మెయిన్ రోడ్‌లోనే వెళ్తుంది. ఇట్లా రాయాలంటే స్వామివారిని ఎత్తుకొని ప్రతి సందుల్లోకి తిరగలేం కదా అని చెప్పనేసి అన్నారు. సరే అయితే మనమే మెయిన్ రోడ్‌లోకెళ్దాం పాండత్తమ్మ అని చెప్పనేసి మా అత్తమ్మనైతే తీసుకొని వెళ్ళాము. మా సందులో ఉన్న కాస్తంత మందైతే స్వామివారి దగ్గరకొచ్చారు. చాలా అనిపించింది. వచ్చి దర్శనం చేసుకున్నాము. స్వామివారు వెళ్ళేంత వరకు నేనైతే వీడియో తీస్తూ ఉన్నా. ఇప్పుడు చూడండి నేను ప్రసాదం ఇచ్చారు అని అన్నాను కదా! చూడండి ఎంత బాగుందో. మా బుడ్డి తల్లి కూడా డాడాకి, డాడాకి అని అడిగి మరీ తీసుకుంది ఆ ప్రసాదము. ఇక్కడైతే స్వామివారు వచ్చారు, వెళ్ళిపోయారు. ఆ రోజు రిసెప్షన్ అండి. పొద్దున్నుంచి కాస్తంత అలసిపోయాము అని అనుకుంటే ఈవినింగ్ టైం వచ్చేసి రిసెప్షన్‌కి వెళ్ళాల్సి వచ్చింది. అత్తమ్మ నేను వెళ్ళలేను అత్తమ్మ అని అంటే, లేదమ్మా వెళ్ళకపోతే ఎట్లా, మామయ్యకి తెలిసిన వాళ్ళు కదా. నిజంగా మా మామయ్యకి తెలిసిన వాళ్ళు కాబట్టే మేమందరం అయితే వెళ్ళాము రిసెప్షన్‌కి. లేదు అంటే మేము కూడా ఇంట్లో కూర్చునే వాళ్ళమే. ఇంకా తప్పక వెళ్ళాల్సొచ్చింది. సరే ఇంకా ఆపవే వీడియో అంటే, ఆగత్తా మార్నింగ్ నుంచి వీడియో తీసుకుంటున్నావు కదా! ఇప్పుడైనా నన్ను తీనియొచ్చు కదా! అని అన్నారు. ఇక్కడైతే రిసెప్షన్‌కి అయితే వచ్చేసాము. ఆ పెళ్లి కూతురు, పెళ్లి కొడుకు అయితే భయపడిపోయారు. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ ఫేస్‌ల మీద పెట్టి బ్లాస్ట్ చేశారు చూడండి. కాస్తంత వెనక్కైతే వెళ్ళిపోయారు. సరే వీడియో తీసుకుందామని అనుకుంటే అంత సినిమా లేదు. అందరూ జనాభా ఫుల్‌గా ఉండేటప్పటికి మేమైతే కాస్తంత వెనకున్నాము. మేము వెళ్ళే టయానికి కరెక్ట్‌గా వాళ్ళైతే ఇంట్లో నుంచి బయటకొచ్చారు. అంటే మండపంలోకి, ఇంటి దగ్గరే చేశారులెండి రిసెప్షను. సో, అదనమాట. అవి చూడంగానే మా సమయం ఆ అని స్టార్ట్ చేసింది. నేను తీస్తున్న ఈ వీడియో ఆ పెళ్ళికొడుకు, పెళ్ళికూతురు అసలు అంటే సరిగ్గా కనిపించట్లేదు. పిల్లలైతే అక్కడ డ్యాన్స్ చేస్తున్నారు. ఇక్కడ నేను, సుదీక్ష, సంయు కూర్చొని వీడియో తీసుకుంటున్నాం. నాన్న వీడియో అనగానే ఏ అంటే వెనక్కి తిరిగి చూస్తుంది. మా ఆయనైతే వాళ్ళ బ్యాచ్‌లో కలిసిపోయాడు. ఇక్కడ చూడండి ఎక్కిరిస్తుంది. నాన్న నో అంటే చూడు కళ్ళు అబ్బో! అమ్మో! ఇద్దరు భలే ఆడుకుంటున్నారు. నేను కూడా వాళ్ళతో జాయిన్ అయిపోయా. ఎంత క్యూట్‌గా ఉంటుందో కదా సమయం. సో, అందుకని ఊ అంట. నాన్న నో నాన్న అనంటే వ్య ఎట్లా ఎక్కిరిస్తుందో చూడండి నా బంగారు తల్లి. అంటే కాస్తంత లోన్‌లీగా అనిపించినప్పుడు నా బుడ్డి తల్లి ఫేస్ చూస్తే చాలు నాకంతా సూపర్ ఎక్సైటెడ్ అంటారు కదా! సో, అట్లాగే ఎనర్జీ వచ్చేస్తుంది. నేనైతే నా బుడ్డి బంగారం తడుతున్నా, నాన్న చూడు ఉఫ్ అను, ఉఫ్ అను అనంటే అది సుదీక్షను చూడండి ఎట్లా అంటుంది. దాన్ని హెయిర్ లాగేస్తుంది. నేను ఇంకేం చేయలేకపోయాను. మేము ముగ్గురం ఆడుకుంటూ ఉన్నాం. ఎందుకంటే తెలిసిన వాళ్ళే, కాకపోతే మరీ అంత క్లోజ్ కాదు. సో, అన్న మందిలో వచ్చి మనల్ని పలకరించాలి అంటే కాస్తంత టైం పడుతుంది. అందుకనేసి మేము ఖాళీగా ఉండకుండా వీడియో తీసుకుంటూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉన్నాము. ఈ లోపల మా సమయం అయితే ఫ్రూట్స్ కావాలని అడిగింది. సరే సుదీక్ష నువ్వు వెళ్ళి తీసుకొని రా అని చెప్పన్నా. అది తెచ్చేటప్పటికి మేమైతే ఇంకొక దగ్గరికైతే మారిపోయాము. చూపిస్తారా అండి, ఇంకొక దగ్గర కూర్చొని ఇట్లానే వీడియో తీసుకుంటూ కూర్చున్నాము. ఇద్దో ఫ్రూట్స్ తింటూ ఉంది అది. ఇది కూడా మధ్యలో వేస్తుంది దాని పేరు చెప్పుకొని. గాలి రాకపోయేటప్పటికి కాస్తంత దూరంలో అయితే కూర్చున్నాము ఫ్యాన్ దగ్గర. అంటే అప్పటికే ఖాళీ చేస్తున్నారు, అంటే ఫుడ్ తినడానికి వెళ్ళిపోయారనమాట చాలామంది. మేమైతే ఈయన రావాలి కదా, నా హ్యాపీ రావాలి కదా అని అయితే మేమైతే వెయిట్ చేస్తూ ఉన్నాము. వీళ్ళు ఈ లోపల ఫ్రూట్స్ తింటున్నారు. మా సమయకు డిన్నర్ ఆ 4 ఫ్రూట్సేనండి. నచ్చిందా వీడియో? సబ్స్క్రైబ్ చేసుకోండి.